నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. ముద్రా డిజైనర్ స్టూడియో మీ అందరికీ లక్ష్మి గారి పరిచయమే. మనకి వీడియో అనగానే ఎక్కువ క్వాంటిటీలో మంచి మంచి వెరైటీస్ రీజనబుల్ ధరలు ఇస్తూ ఉంటారు లక్ష్మి గారు. ఈరోజు వీడియోలో కూడా చాలా చక్కటి శారీస్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్న బనారస్ శారీ. మీదేమో కొత్త డిజైన్ అనుకుంటా కదా, పటోలా డిజైన్.
పటోలా డిజైన్.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది, వీవర్స్ సేల్ 4995. అన్నీ కూడా, అన్నీ ఏ చీర తీసుకున్నా 4995.
అచ్చా, అంటే మనం ఇప్పుడు ఏ చీర చూసినా ఆ ధరకే. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బయట 10, 12, 10 అనుకోవచ్చు, 12, 10 నడుస్తున్నాయి అంతే.
అంతే 10 నడుస్తున్నాయి. ఇప్పుడు మనకి ఇవి ఏంటంటే 5000 బిలోలో వచ్చేస్తున్నాయండి.
ప్యూర్ సిల్వర్, ప్యూర్ అంటే ప్యూర్ అంటే వెండి జరీ కాదు, ప్యూర్ సిల్వర్ అంతే.
ప్యూర్ వస్తుంది. కాదు, అచ్చా, మంచి జరీని వాడి తయారు చేసిన శారీస్.
Correct correct correct.
అసలు ఎంత బాగుందో చూడండి. మంచి వైలెట్ కలర్కి ఇలా ఎల్లో బ్లౌజ్ వేస్తే ఎంత బాగుందో. తర్వాత మేడం కూడా ఏంటంటే వర్క్ బ్లౌజ్ వేశారు, దాని మీద ఏంటంటే పటోలా డిజైన్ తీసుకున్నారు. ఇలాంటివి ఎన్ని ఉన్నాయండి, మీకు కూడా బాగా నచ్చేసాయా? మరి ఆ చీరలన్నీ చూసేద్దాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకుండా చూసేయండి, స్కిప్ చేస్తే మాత్రం చీరలు మిస్ అయిపోతారు, అంత బాగున్నాయి. ఫస్ట్ శారీ ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
Patola
patola చాలా బాగుంది, patola design.
dual shade patola sari, చాలా light weight, pure silver zari. Pure అంటే వెండి జరీ కాదు, ప్యూర్ సిల్వర్ జరీ.
అచ్చా, సో మనకి జరీలో మంచి క్వాలిటీ జరీతో తయారు.
యూజ్ చేసేది ప్యూర్ హ్యాండ్లూమ్లో యూజ్ చేసే జరీ.
అచ్చా,
మార్కెట్ వచ్చేసి 10, మన దగ్గర కూడా 10, 9, 10 అలా అమ్మాము.
ఓకే,
ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, ఈ 12 మంత్స్లో ఒక 1-2 మంత్స్ చేయాలి కదా మన సబ్స్క్రైబర్స్ కోసం.
అవును చెయ్యాలి, అవును. ఇది ఎంతవరకు మనకి ఇప్పుడు ధర పడుతుంది?
4995.
4995లో బెస్ట్ శారీస్ అండి. మీకు నచ్చింది ఉంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంకా మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టుకోవడమే ఆలస్యం.
కలర్ అంతే,
మేము చాలా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. చాలా light weight and pure, చాలా లైట్ వెయిట్ అండ్ ప్యూర్.
చాలా light weight కానీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అసలు 25-30 థౌజండ్కి ఏమాత్రం తీసిపోని శారీ.
తీసిపో, చాలా బాగున్నాయి.
ఆ పళ్ళు చూసారా?
పళ్ళులో మీకు మీనాకారి వీవింగ్ వచ్చిందా
మీరు ఇలా పట్టుకోవడం ఎందుకు అంటే నేను పట్టుకోమంటాను, లైట్ వెయిట్ మీరు ఫీల్ అయితే నలుగురికి చెప్పగలము.
తెలుస్తుంది, చెప్పగలను. చాలా బాగుందండి. ఇప్పుడు ఎల్లో మ్యాచింగ్ కదా, ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో శారీ.
ఆ ఎల్లో మ్యాచింగ్ ఇప్పుడంతా ఎల్లో మ్యాచింగ్ అయిపోయింది. ఒకప్పుడు క్రీమ్ మ్యాచింగ్ ఉండే, ఇప్పుడు ఎల్లో మ్యాచింగ్.
ఎల్లో,
మనం ఫస్ట్ బనారసి వీడియో తీసినప్పుడు క్రీమ్ మ్యాచింగ్ ఉంది, ఇప్పుడు స్పెషల్ ఎల్లో,
అవును, ఇది కూడా చాలా బాగుంది.
wine purple colour.
Complete light weight అండి. చక్కగా మీకు 5000 రూపాయల లోపులోనే, 5 రూపాయలు తక్కువ ఇంకా.
లెహెంగాస్కి అసలు లెహెంగాస్కి అయితే ఎంతల్లా నడుస్తున్నాయి అంటే ఇలా లెహెంగా స్టిచ్ చేయించుకొని 2 బార్డర్స్ అటాచ్ లెహెంగా, ఇంకా శారీని అలాగే ఉంచుకొని కూడా లెహెంగా స్టిచ్ చేస్తున్నారు.
ఓ బా, అచ్చా,
ఇప్పుడు ఏంటంటే మనం ఒకసారి పాప వేసుకున్న తర్వాత ఆ లెహంగాని స్టిచ్చింగ్ విప్పేసుకొని మనం శారీ కట్టుకోవచ్చు, ఖరాబ్ అవ్వదు ఇంకా.
ఓ అచ్చా,
అంటే ఒక్కసారి ఒక్క అకేషన్కి అలా చేస్తున్నాం, వేస్ట్ కాకుండా, ఎక్కడ వేస్ట్ అయిపోకుండా.
ఓ అంటే మనకు మళ్ళీ వేస్ట్ అయిపోకుండా. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు మొన్న ఒక అమ్మాయి 25,000 శారీ తీసుకుంది, అది బయట 73,000. నేను డైరెక్ట్ వీవర్ దగ్గర నుండి తెప్పించి ఇచ్చిన మన వాళ్ళే. అది ఎందుకు వేస్ట్ చేయాలి?
ఓ అవును, ఫంక్షన్ అయిన తర్వాత మళ్ళీ మామూలు శారీ లాగా, అంటే బుర్ర వాడాలండి వేస్ట్ కాకుండా.
ఫంక్షన్ అయితే అది నేను అంటాను, అంతా బోటిక్ పెట్టుకున్న వాళ్ళందరూ బోటిక్స్ అవ్వరు.
అవును,
అంటే ఎవరిని తక్కువ చేయడం కాదు, కొంచెం ఐడియాస్ కూడా చెప్పగలగాలి.
ఐడియాస్ కూడా చెప్పగలగాలి కదా. నిజంగా వీళ్ళ బోటిక్ గొప్పతనం కూడా చెప్తానండి. మా అమ్మాయిది మా కోడలది అయితే అసలు నాకు మెజర్మెంట్స్ ఇవ్వాలి అమెరికాకి వెళ్ళినప్పుడు.
నేను ఛాలెంజ్ చేసి చెప్తాను.
ఓన్లీ ఫోటో చూసి మేడము కుట్టేశారు.
నేను యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్తా, మీ ఫోటో పంపండి అమ్మా, నేను చేసిస్తాను కదా.
పర్ఫెక్ట్ అండి ఇద్దరికి కూడా.
నాకు వస్తుంది, నాకు వస్తుంది.
ఇద్దరు కూడా చక్కగా వేసుకుంటే పట్టినట్టుంది బ్లౌజ్,
ఎంత లైట్ వెయిట్ అసలు. ఇవి చూస్తుంటే మనము అప్పుడు 15,495 అమ్మాము మనమే.
చాలా బాగుంది. అవును అవునవును,
అంటే ఇవి కాదులేండి, మళ్ళీ తప్పుగా అనుకుంటారు మన వాళ్ళు.
ఇది చాలా బాగుందండి. మామూలుగా మనకి ఏంటంటే 8,000 నుంచి 10,000 వరకు ఉన్నాయి.
అంతే.
ప్రస్తుతం మనకి ఏంటంటే ముద్రా డిజైనర్ స్టూడియోలో 4,995కే వస్తున్నాయి. చాలా బాగున్నాయి ఇవన్నీ. మళ్ళీ మీకు 20,000 ఉండే డిజైన్స్. ఈ శారీ ఇలా మీరు ప్యూర్కి వెళ్ళిపోతే 25 ఆ రేంజ్ ఉంటుంది.
25 జాంగ్లాలో
ఇది కూడా చాలా బాగుంది, మంచి పింక్ కలర్ వీవింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ శారీ మంచి ఆరెంజ్ అండ్ ఎల్లో.
నేను తీసే పనే పెట్టుకుంటున్నాను, మీరు చూసేలాగే ఉండండి, అలా చూసేయండి.
అంటే ఏ చీరగా చీర బాగున్నాయి, అసలు ఏ చీర తీసుకుందామా అని ఆలోచిస్తున్నా.
ఇంకా చక్కగా కావాలంటే వీడియో కాల్లో నెమ్మదిగా ఒక 10 నిమిషాలు చూసుకోండి, ఏమి ఇబ్బంది లేదు.
చూసుకొని తీసుకోవచ్చండి. అవును, అసలు ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయండి. బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు. ఇదే కాంట్రాస్ట్ వచ్చి మీకు ఇలా బ్లౌజ్ వస్తే ప్యూర్కి వెళ్ళిపోతే 25 దాకా ఉంటుంది. మీకు ఇవి ఇప్పుడు ప్రస్తుత ఆఫర్ ధర ఏంటంటే 4,995.
అసలు ఆ పింక్ ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది క్వాలిటీ.
కానీ క్వాలిటీ ఎంత బాగుందండి అసలు కదా, క్వాలిటీ చాలా బెస్ట్ క్వాలిటీ అండి, నిజంగా క్వాలిటీ చాలా బాగుంది.
అంటే మనం మన వస్తువుని పొగుడుకోవడం కాదమ్మా, నిజంగా చాలా బాగుంది. మీరు వాడితే కూడా మీరు అలాగే చెప్తారు మాకు.
అవును, ఇది మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, చక్క మీనాకారి వీవింగ్ వచ్చిందండి పళ్ళులో.
మీనా
ఇది కూడా కలర్ కొత్తగా ఎంత బాగుందండి అసలు.
డ్యూయల్ షేడ్స్,
డ్యూయల్ షేడ్స్ చాలా బాగున్నాయి ఈ చీరలు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కాకపోతే ఏంటంటే మనం వీడియోలో లెంత్ కారణంగా వేరే డిజైన్ చూపిస్తున్నాను, వేరే డిజైన్ చూసుకోండి. ఇదేంటి మేడం ఇది?
Banarasi soft tissue ఇక్తారాలో సేమ్ కాస్ట్, సేమ్ కాస్ట్.
Soft tissue. ఇది ఎంతవరకు పడుతుంది? అచ్చా, ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇప్పుడు కొన్ని ఆన్లైన్ కొన్ని నేను చెక్ చేస్తూ ఉంటాను కదా, అంటే కొంచెం అఫీషియల్గా చెప్పచ్చేమో తెలియదు, 18,000 ప్లస్ అమ్ముతూ ఉంటారు.
ఓ వా, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీస్, టిష్యూ. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వెళ్తే బాగుంటుందా?
కాంట్రాస్ట్ ఇప్పుడు సెల్ఫ్ కూడా చాలా ట్రెండ్ అయిపోయింది.
మ్యాచ్. ఇది కూడా చాలా బాగుంది. అసలు ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయండి. పింక్ ఎంత బాగుందో, ఆనియన్ పింక్, complete light weight
వెయిట్ కూడా చాలా light weight, 300 grams ఉంది శారీ. ఈ శారీ అయితే 300 గ్రామ్స్ ఉంది.
అంతే. మీకు క్వాంటిటీతో పాటు క్వాలిటీ రెండు ఉంటాయండి. ఇది కూడా చాలా బాగుంది. సడన్గా వచ్చాను నా బ్లౌజులు ఇచ్చి వెళ్దామని, చీరలు నచ్చి షూటింగ్ పెట్టేసామండి అంతే.
నేనే పట్టేసుకున్నాను.
నిజంగా ప్రిపేర్డ్గా కూడా లేను.
లేదు పాపం, అందుకే ఫాస్ట్గా కూడా తీస్తున్నాం కూడా కారణము.
అంటే చీరలు నచ్చేటప్పటికి ఇంక నేను ఆగలేక పెట్టేశాను అంతే షూటింగ్.
ఇదైతే అసలు మనం అనుకోనిది కదా,
ఎందుకంటే అందరికీ యూజ్ అవుతుంది కదండి, ఒక మంచి ధరలో ఇస్తున్నారు, ఆఫర్స్ నడుస్తున్నాయి.
యూజ్ అవుతుంది.
మీకోసం వెంటనే షూట్ చేసి పెట్టుకున్నాను. మీకు నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
కంప్లీట్ లైట్ వెయిట్, కంప్లీట్ పట్టుకుంటేనే తెలిసిపో.
అసలు పట్టుకుంటే కూడా అలా సిల్క్ శారీస్లో అలా ఎగురుతుంది చక్కగా. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
డబల్ లేయర్ మీద మళ్ళీ
ఇది మొత్తం మీనాకారి వీవింగ్ స్టైల్లో వచ్చిందండి. ఇవన్నీ కూడా మీకు 4995లోనే వస్తున్నాయి. చాలా బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి.
జామ్దాని కంప్లీట్
ఏ చీరకు ఆ చీరే మేడం కదా, పటోలా డిజైన్.
పటోలా, ఈ పటోలా.
ఇది పటోలా డిజైన్ 4995లో ఉన్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఎంత బాగుంది శారీ అసలు, చాలా బాగుంది.
ఇప్పుడు మీరు ఎన్ని తీసుకుంటారు?
<laughs> ఏ చీర అని ఇది అనుకుంటున్నా, మళ్ళీ నెక్స్ట్ ఇంకో మంచి కలర్ వస్తుంది. చాలా బాగుంది. నేను కట్టి మీకు కూడా చూపిస్తానండి, చాలా బాగా నచ్చాయి నాకు ఈ చీరలు.
ఇప్పుడే నేను 4 చీరలు తీసుకున్నా, బ్లౌజు రహీంకి స్టిచ్చింగ్కి ఇచ్చి మీరు ఇలా వచ్చే ముందు.
అచ్చా, బాగున్నాయండి, చక్కగా పార్టీ వేర్గా కూడా చాలా బాగున్నాయి.
ఎన్ని సరిపోవు ఇప్పుడే అంటున్నాను అనమాట, అస్సలు లేవు కట్టుకోవడానికి శారీస్.
మనము మీకు లేవు, షాప్ మీరు పెట్టుకుని మీకు లేవు.
అవును అదే అన్నారు, 5 ఫ్లోర్లు నిండా శారీస్ ఉంటే శారీస్ లేవంటున్నారు అని నవ్వుతున్నారు.
ఇది కూడా చాలా బాగుంది, <laughs> చాలా బాగుందండి. ఈ మీనాకారి వీవింగ్ కూడా చాలా బాగున్నాయి. 4995లో మీకు ఈ శారీస్ వస్తాయి. బ్యూటిఫుల్ శారీస్,
అంటే మనకి ఇప్పుడు లోపలి నుండి స్మైల్ రావడం లేదా చెప్పండి? లోపలి నుండి, ఇక్కడ నుండి అది ఎంత ఆనందం అంటే, ఇప్పుడు కొంతమంది ఏ ఊటీ కొడైకెనాల్ పోయినా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వరు.
బ్రహ్మాండంగా ఉన్నాయి. చీర బాగుంది కాబట్టి, చీర బాగుంటే మేడం, చీర బాగుంటే ఆటోమేటిక్గా ఆడవాళ్ళకి వచ్చేస్తుంది ఆనందం అంతే.
వచ్చేస్తుంది.
ఇది ఎంత బాగుందండి కలర్, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది.
కలర్ కాంబినేషను ఎంత బాగుందో.
మంచి సెలబ్రిటీ కలర్. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడంతా బనారస్ చాలా ట్రెండ్ అయిపోయింది.
ట్రెండ్ అవ్వడం ఒకటిను, ప్లస్ మనకి మంచి ధరలో వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. 4995లో అసలు ఎంత బాగున్నాయి శారీస్. ఈ సెమీవి కూడా 65 అమ్మారండి.
ఎంత
అలా చూసుకున్నప్పుడు మీకు అసలు ఎంత మంచి ధరకి ఎంత మంచి క్వాలిటీ వస్తుంది. ఇది కూడా బాగుంది, పింక్, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి మంచి గ్రీన్, ఇది కూడా బాగుంది మీనాకారి వీవింగ్ తోటి.
ఆలివ్ గ్రీన్
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో వస్తున్నాయండి. 4995లో వస్తున్నాయి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అవి కూడా నేను ఒకసారి చూపిస్తాను నేను మీకు. అసలు ఎంత లైట్ వెయిట్ మేడం, చాలా బాగుంది, Complete light weight అండి.
ఎంత Complete light weight.
మరికొంత కలెక్షన్ ఉంది, నేను ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నిలబడితే సాగదని కూర్చున్నామండి. ఎన్ని చీరలు ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. 4995కి వస్తున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగున్నాయండి శారీస్. అసలు ఎంత బాగున్నాయి మేడం, దేనికి అదే బాగున్నాయి.
నేనైతే ఇప్పుడు నాకు మాటలు లేవు, ఓన్లీ చూపెట్టడమే ఉంది కాబట్టి.
లేదు, చాలా బాగుంది శారీ. ఇంకా నిలబడి ఎందుకులే అని చెప్పి కూర్చుండిపోయామండి. చాలా కలెక్షన్ ఉంది, ఇంకా
అవును, అంటే కాసేపు అలా మిమ్మల్ని కూడా కూర్చోబెడదామని.
వందల సంఖ్యలో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి అసలు కలర్స్ అన్నీ
ఒకటి మించి ఒక కలరు, ఒక కలర్కి మించి ఒక కలర్.
చాలా బాగున్నాయి.
ఇంకా చెప్పాలంటే చాలా లైట్.
ఇంకొకటి నాకు నచ్చడానికి కారణం కూడా ఏంటంటే చెప్పిన, ప్యూర్ వచ్చినట్టుగా కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చాయి.
మీకు ఎంత ఫీల్ అయ్యారు అంటే మీ ఫేసు మీ వాయిస్లోనే తెలిసిపోతుంది నాకు.
నచ్చి ఇక్కడ మామూలుగా అయితే ఇవి షూట్లో లేవండి చీరలు, మేము పెట్టేసిన చీరలు అయిపోయాయి, ఒక 50 చీర చూపించేసాం. కానీ మళ్ళీ నాకే మనసు ఒప్పుక మంచి కలర్లు దొరుకుతాయని మళ్ళీ పెట్టుకున్నాను. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు తీసేసుకోవచ్చు.
అసలే కష్టపడి యాత్రలకు వెళ్ళి కూడా మీకోసం ఎక్కడ ఆఫర్ మిస్ అవుతారోనని
మరి బాగున్నాయి కదండి, మంచి క్వాలిటీ. ఇప్పుడు సబ్స్క్రైబర్లకి ఇస్తుంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అంతే.
హ్యాపీగా అనిపిస్తుంది. చేసే పనిలో మంచి ఉంది అంటే అనిపిస్తుంది, అది అంతే.
అవును, ఎందుకంటే గుచ్చుకునే సిల్క్ లాగానో లేకపోతే ఫ్యాబ్రిక్ ఏదో అలా ఉండడం అలా లేదండి, చక్కటి చీర.
అది మనం హింట్ ఇస్తూనే ఉంటాం. మనం ఒకవేళ సేల్ చేస్తే కూడా కస్టమర్కి మనం హింట్ ఇస్తాము.
అవును, అది గమనించారా?
మీ దగ్గర నేను అది గమనించాను, హింట్ ఇస్తానే ఉంటాము.
అవును
వెనక చూడండి, ముందు చూడండి, ఇలా మార్కెట్ ఇలా ఉంది, కాకపోతే నడుస్తుంది, అమ్మాలి అంతే.
అవును అవును, అంతే అంతేనండి, తప్పదు. అందులోనే మీరు మంచిది వెతుక్కొని చక్కగా ఉన్నంత బాగున్నాయి అనుకోండి. ఇదిగో ఇలా కింద కూర్చుని కూడా హాయిగా చూపించేస్తా మీకు.
అసలు ఈ పటోలా చూడండి, ఆ పటోలా
పటోలాది అయితే చాలా బాగుందండి డిజైన్. తర్వాత ఇది కూడా చూడండి ఎంత బాగుందో, అసలు మామూలుగా లేదు. లైట్ కలర్ టిష్యూ వచ్చింది మనకి.
టిష్యూ వచ్చింది. ఇది నేను వేసుకున్నాను కదా.
టిష్యూ కూడా చాలా బాగున్నాయి మేడం అసలు.
అవును,
టిష్యూది కూడా ఇప్పుడే ఎవరో తీసుకున్నారు, లైట్ కలర్ ఎంత బాగుందోనండి. టిష్యూ చాలా బాగున్నాయి. టిష్యూలో ఇంకొక మంచి మోడల్ చూపిస్తాను మీకు. ఏదైనా నచ్చితే ఇది చాలా బాగుంది మేడం, ఇది పక్కన పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎంత బాగుందో చీర కదా.
మేము కష్టపడి చూపిస్తున్నాం, మీరు ఇష్టపడి తీసుకోండి. చక్కగా చాలా కంఫర్టబుల్గా తీసుకోవచ్చు, హ్యాపీగా.
ఇందులో టిష్యూ వచ్చి ఉన్నాయండి, మళ్ళీ మనకి పటోలా డిజైన్ ఉన్నాయి, ఆల్ ఓవర్ వీవింగ్ ఉన్నాయి. ఏదైనా కూడా 4995 మాత్రమే. మీకు ఏది కావాలంటే అది మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉంది. ఇంకా చాలా శారీస్ మీద స్పెషల్ డిస్కౌంట్స్ అనేవి నడుస్తున్నాయి కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఇంకా కూడా ఓపెన్ చేయని బండిల్స్ కూడా ఉన్నాయి, 4-5 బండిల్స్.
ఇందులో ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా కాకపోతే ఏంటంటే సేమ్ సేమ్ అన్నీ సేమ్ డబల్ డబల్ ఉంటాయి.
ఓ మనకి ఒకటేనండి, ముద్రా డిజైనర్ స్టూడియోలో ఏంటంటే హోల్సేల్ స్టోర్ కాబట్టి క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఉంటాయి. ఏదో ఒక 4 ఉండే 4లో ఎన్నుకోవటం అలా ఏమీ లేదు. చూసారు కదా, నేను ఒక 100 చూపించాను, ఇప్పుడు ఒక 100 పైన చూపిస్తున్నాం. ఇవి కాకుండా ఇంకా 200-300 శారీ ఉంది.
ఆల్రెడీ చేతులు నొప్పులు పుడుతుంది.
ఇలా మనం ఫస్ట్ పరిచయంలో ప్యూర్ ఇచ్చాం, గుర్తుందా?
అదే అసలు మన బెనారసి వీడియో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయింది అసలు ఒక రేంజ్లో.
15,000కి మీరు ఇచ్చారు అసలు. అవును,
కానీ పైతని కూడా అలాగే వెళ్ళింది.
నేను చాలా ఆశ్చర్యపోయానండి ఆ రోజు. ఏంటి చీరలు బయట 19,000 20,000 చెప్తున్నారు, లక్ష్మి గారు ఏంటి 15కి ఇస్తున్నారు అనుకున్నా. సేమ్ క్వాలిటీ సేమ్ శారీ, నాకు పడిన రేటు మీద కొద్దిగా వస్తే చాలన్నారు. మంచి శారీ అండి. ఇందులో మనం ప్యూర్ చేసాం. అప్పటి నుంచి కూడా చాలామంది కనెక్ట్ అయ్యి ఉన్నారు.
అంటే మా మైండ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళ మైండ్ ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఆ కాన్సెప్ట్లో నుంచి బయటికి రాదు.
అవును అవును అవును, చాలా వెరైటీ ఉందండి ఇందులో. ఒక్కొక్క చీర తను వేస్తున్నారు. చక్క పిక్ తీసుకోండి, మీరు వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు వీడియో కాల్లో చూసుకోండి. ఇవి ఎనీ శారీ, టిష్యూ అయినా సరే, మామూలు ఏ డిజైన్ ఏ చీర అయినా కూడా మీకు 4995కే వస్తాయండి.
బెనారసి కతాన్, బెనారసి జాంగ్లా, బెనారసి రూపాసోనా, బెనారసి ఇక్తారా, బెనారసి జామ్దాని, ఈ 5 వెరైటీస్ కలిపితే కూడా 4995కి మన Mudra designer studio special offer నడుస్తుంది.
అచ్చా, అన్నీ ఆల్ వెరైటీ. ఈ టిష్యూ అయితే ఇంకా బాగున్నాయండి. మీరు ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ వేయచ్చు, ఏదైనా కాంట్రాస్ట్ వేసినా కూడా చాలా బాగుంటుంది.
ఒక పర్పుల్ బ్లౌజ్ ఇక్కడ అమ్మ, పర్పుల్ బ్లౌజ్ ఇక్కడ, అక్కడ ఫాస్ట్గా ఇవ్వు.
అంటే ఒక ఐడియా కోసం డిజైనర్ బ్లౌజ్ కూడా ఉంది, మీకు ఆ డిజైనర్ బ్లౌజ్ పెట్టి చూపిస్తారు, చూసుకోండి.
అది ఇక్కడ ఇవ్వు. ఇట్లా ఇలా పెట్టేసుకొని ఒక హ్యాండ్ అలా వేసుకోండి.
అచ్చా కదా, ఎంత బాగుందో. ఇట్లా మనం ఇలా వేసుకుని హాయిగా, చెప్పడం మర్చిపోయానండి, ఈ మగ్గం వర్క్ కూడా ఇక్కడ చేస్తారు.
అలా అలా అసలు ఎంత అందంగా అంటే ఆ కాంబినేషన్, ఆ వర్క్ అసలు ఎంత చక్కగా అంటే అంత చక్కగా.
అంత బాగుంది, చాలా బాగుంది కదా. అంటే చీర కొనేసుకున్నాము అని కుదరదు. అట్లా కాకుండా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ దాన్ని సెట్ చేసి దాని మెడలో చక్కగా ఏదైనా జ్యువెలరీ లాంటిది వేసుకుని మంచిగా సెట్ చేసుకుంటే మనకి ప్యూర్ వెరైటీ ఉన్నట్టుగా ఉంటుందండి.
చాలా అసలు మీ మీద ఎంత నీట్ లుక్ ఉందంటే చాలా కంఫర్టబుల్.
మరి చాలా బాగుంది. ప్లస్ మనకి ఇవి ఏంటంటే చాలా లైట్ వెయిట్లో
మీకు చూడడానికి టిష్యూ ఫీలింగ్ కానీ బాడీ హగ్గింగ్ స్మూత్గా మెత్తగా ఉంటుంది.
హగ్గింగ్ అండి, మెత్తగా ఉంది, మెత్తగా ఉంది, ఎక్కడ గుచ్చుకోవడాలు అలా రఫ్ కాదండి, చాలా బాగున్నాయి.
టిష్యూ ఇరిటేట్ అవ్వడము ఇలాంటిది ఉండదు.
మరి 20,000 30,000 పెట్టి ప్రస్తుతానికి మాకు అవసరం లేదనుకుంటే మీరు చక్కగా ఇటువంటి శారీస్కి వెళ్ళొచ్చండి, చాలా బాగున్నాయి. ఇవి ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఉంది ప్రస్తుతానికి, 4995లో మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఏమైనా ఎన్ని కావాలన్నా మీరు చక్కగా వీడియో కాల్లో చూసుకోవచ్చు, మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా 200-300 శారీస్ ఉన్నాయండి. సో మరి మీ ఓపిక, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి లక్ష్మి గారు, మంచి ఆఫర్లో ఇస్తున్నారు. Thank you so much అండి.
Thank you.
భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమ మందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.